సో ఇంటర్వ్యూ నాకు ప్రాబ్లం ఎప్పుడు లేకుండే. స్కోర్స్ కూడా త్రీ అంటే త్రీ టైమ్స్ వెళ్ళాను ఇంటర్వ్యూకి. One seventy one one seventy plus is a good score actually. So three times అంటే ఈసారి కూడా బాగానే అయింది. Interview never was a problem. So lacking మెయిన్స్లోనే ఉండే మెయిన్ రైటింగ్లో. సో కొంచెం హిస్టరీ, జాగ్రఫీ అవి కొంచెం స్లో ఉండే నాది. అది కాదు కాబట్టి <laughs> సో కొంచెం చదవడానికి టైం పట్టింది మెయిన్గా అది సొసైటీ కానీ అవన్నీ.
మీ బ్యాక్గ్రౌండ్ కూడా అది కాదు కాబట్టి
ఇప్పుడు మరి హోప్ఫుల్లీ అవి కవర్ చేశాను బాగానే, అందుకే క్యాచప్ అయినట్టుంది ర్యాంక్. సో
ఇంటర్వ్యూ ఏమడుగుతారు జనరల్గా?
ఇంటర్వ్యూ సో నాది జ జపాన్ బ్యాక్గ్రౌండ్ ఉండే కాబట్టి చాలా వరకు జ జపాన్ మీద ఉండే డిస్కషన్. సో ఫారెన్ రిలేషన్స్ కానీ అట్లా జపాన్తో ఇండియా రిలేషన్స్ ఎట్లున్నాయి, వాళ్ళ వర్క్ కల్చర్ ఎలా ఉంటుంది. ఇప్పుడు మొన్న లాస్ట్ క్వశ్చన్ యాక్చువల్లీ మొన్న last latest interview last question అసలు నేను వెళ్ళిపో అని చెప్పాడు ఫస్ట్ చైర్మన్ సార్. నెక్స్ట్ ఇంకో మేడం కూర్చోబెట్టి ఒకసారి కూర్చో, నీకు జపాన్ నుంచి నువ్వు వస్తున్నావు కదా, ఎలాంటి వర్క్ కల్చర్ తీసుకొద్దాం అనుకుంటున్నావు ఇండియాకి అని అడిగి అడిగారు ఆ మేడం. సో మెయిన్గా ఇలాంటి work culture what you want to bring from Japan అలాంటి డీటెయిల్స్. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ జపాన్లో కస్టమర్ is a God అనేది మనం ఇక్కడ సింపుల్గా వాడతాం కదా,
వాడుక భాషగానే ప్రాక్టీస్ ఉంటుంది.
ఉండదు. సో జపాన్లో ఎట్లా అంటే కస్టమర్ is a God అంటే కస్టమర్ is a God అంతే. వాళ్ళకు కస్టమర్ని కూడా గాడ్ అనే పిలుస్తారు వాళ్ళు. ఓన్లీ దేవుణ్ణి కస్టమర్ని సమాన్ పిలుస్తారు. సో ఇలాంటి వర్క్ కల్చర్ ఇండియాలో కూడా తీసుకొస్తే పబ్లిక్ సర్వీస్ యూటిలిటీస్ కూడా బాగుంటాయి అనే విధంగా చెప్తే అది ఇంప్రెస్ అయ్యారు బాగా.
సుజుకి అనే టీచర్ ఉంటాడు, ఆయన బోధనలు అయిపోతాను.
ఆ సుజుకి అని టీచర్ ఉంటారు, అవునవును. మెయిన్గా బుద్ధిజం సైడ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది వాళ్ళది. సో మెయిన్గా జపాన్ సైడ్ తెలంగాణ కూడా బాగానే వస్తుంది డిస్కషన్, వరంగల్ రిలేటెడ్. వరంగల్లో కూడా మన కేఎంసి కాళోజీ గారి గురించి ఇక్కడ ఉన్న రచయితలు వాళ్ళు తెలుసా అని బాగానే అడుగుతారు డిస్కషన్. హ్యాండీక్రాఫ్ట్స్ గురించి కూడా ఆదిలాబాద్ నిర్మల్ టాయ్స్ అవి ఇవి బాగా వచ్చింది డిస్కషన్ ఈసారి.
మన బ్యాక్వర్డ్నెస్ గురించి కూడా అడుగుతున్నాను, అడిగిందా?
అడి అంటే జనరల్లీ అప్పుడప్పుడు టచ్ చేస్తారు, ఈసారి ఏం అడగలేదు, ఫస్ట్ ఇంటర్వ్యూలో అడిగినట్టున్నారు అంటే జనరల్లీ. సో అలా
జనరల్గా ఒక ఒపీనియన్ ఏంటంటే మామూలు కామన్ పీపుల్లో సివిల్స్ ప్రిపేర్ అయ్యేటోళ్ళు ఈ ప్రపంచాన్ని మర్చిపోవాలి, రూమ్లో అంకితం కావాలి, పదిహేను పదహారు గంటలు చదవాలి, ఇరవై గంటలు చదవాలి, నిద్రపోవద్దు, తిండి సరిగ్గా తినొద్దు, ఈ మొబైల్ వాడద్దు, ఇవన్నీ చెప్తుంటారు.
ఉమ్, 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 ఉమ్.
కానీ మీ ఎక్స్పీరియన్స్ వస్తుంటే నాకు అర్థమైంది ఏంటంటే మీరు జస్ట్ అటు ఇటు అప్ డౌన్ చేసుకుంటా జాబ్ చేసుకుంటూ చాలా లైట్ లైటర్ వేలో పోయింది.
అవును. సో నాది లైట్ చేశాను నేను, చాలా లైట్ ఉంటుంది నాది.
నిజంగా అంత ఈజీయా?
లేదు లేదు అట్లనేం కాదు డెఫినెట్లీ. సో నా నేను ఫస్ట్ టూ ఇయర్స్ మీరు ముందు చెప్పిన లాగా ఉండేది మేబీ కొంచెం, ఫస్ట్ ఇయర్ మాత్రం అలానే ఉన్నా. బట్ నేను లక్కీగా ఫస్ట్ ఫస్ట్ టైమే ఇంటర్వ్యూ వరకు వెళ్ళాను. నాకు ఇంటర్వ్యూలో అర్థమైంది ఇలా ఉంటే ఈ సెల ప్రిపరేషన్ అవ్వదు అని. ఎందుకంటే ఇంటర్వ్యూలో they touch up on everything in the under the sun. ఎక్కడ సూర్యుడు పడతారో అన్నీ అడిగేస్తారు వాళ్ళు. మనం రూమ్లో ఉంటాం అన్నీ తెలుసుకోలేమని నాకు ఫస్ట్ ఫస్ట్ అటెంప్ట్లోనే అర్థమైంది. అప్పటి నుండి బయటకు రావడం స్టార్ట్ చేసిన. కాకపోతే when you come out distractions are also too too many. వాళ్ళు వీళ్ళు కలుస్తూ ఉంటారు, ఫ్రెండ్స్, ఫోన్ అది.
బయటికి రావాలి, but how do you stay focused, మన టార్గెట్ మనకు ఉండాలి అనే ఆలోచనలో ఉండే నేను mainly. So last two years మాత్రం ఎక్కడ రెస్ట్రిక్ట్ చేసుకోలేదు. బట్ ఈ టైంలో చదవాలంటే ఆ టైంలో చదవాలి, whatever it is. So తిరుగుతూ ఉండే ఫ్రీక్వెంట్లీ వర్క్ మీద జపాన్కి వెళ్ళొచ్చాను చాలాసార్లు, ఇండోనేషియా, మలేషియా తిరుగుతుండే, ఢిల్లీ side, but still I focused on studies కూడా. సో మెయిన్గా నేనైతే ఇదే సజెస్ట్ చేస్తా, అన్నీ ఎక్స్ప్లోర్ చేయండి, but still you have to be focused on this thing అనేది మెయిన్. అలా అప్రోచ్ అవుతేనే బెటర్ నన్ను అడిగితే.
జనరల్గా ఈ యూపీఎస్సీ సివిల్స్ గ్రూప్స్ వచ్చే వరకు ఒక ఒపీనియన్ ఏముంటుందంటే మామూలు పీపుల్ మీరు ఇంతకుముందు అన్నట్టు సూర్యుని కింద ఏది ఉంటే ప్రతి అడుగు, కానీ సూర్యుని కింద ఏది ఉందో ప్రతిది కాకుండా ఆ సూర్యుని కింద ఏదైతే ఉందో మనకు ఏదైతే ఎక్స్పోజర్ ఉందో దాన్ని మాత్రమే అడుగుతారు అనేది.
ఉమ్. అంటే మనకు ఏదైతే వాళ్ళు టచ్ చేస్తారో మనకు తెలుసు అనిపిస్తే దాని గురించి ఎక్కువ డెప్త్ తీసుకెళ్తారు, మనకు తెలియదు అనిపిస్తే వదిలేస్తారు మెయిన్గా. ఇప్పుడు నన్ను కొంచెం ఉమెన్ ఇష్యూస్ అవి ఇవి అడిగితే కొంచెమే చెప్పగలుగుతా ఆబ్వియస్లీ, ఎక్కువ ఇక్కడ లేకుండే కాబట్టి. సో జపాన్లో ఉమెన్ ఇష్యూస్ అడిగితే కొంచెం అక్కడ ఉండే కాబట్టి చెప్పగలిగాను. So they will assess generally what he is more comfortable with అన్నట్టు అట్లా. But they have a very vast amount of knowledge, మనం అది అసలు క్వశ్చన్ చేయలేము. మనం ఏ టాపిక్ పట్టుకున్నా కూడా దాంట్లో చాలా డెప్త్లోకి తీసుకెళ్తారు వాళ్ళు అలా. ఉమ్.
చాలా కొంతమంది అంటే ఆల్రెడీ గోల్ అచీవ్ అయిన తర్వాత అసలు నాకు చిన్నప్పటి నుంచే కూడా పుట్టినప్పటి నుంచే ఈ కల ఉండే మీకు అట్లా ఉందా లేకుంటే తర్వాత లేటర్
ఉమ్. లేదు లేదు, అది అట్లేం లేదు. నాది అదే ఫ్రాంక్గా చెప్పాలంటే అంటే డెఫినెట్లీ నాది ఎట్లుందంటే చిన్నప్పటి నుండి ఆ పబ్లిక్ పర్స్పెక్టివ్ ఉంది డెఫినెట్లీ. అంటే నేను టెక్నాలజీ సైడ్ కంప్లీట్లీ ఉన్నా కూడా ఇప్పుడు ఐఐటి బాంబేలో కూడా కొన్ని ఫార్మింగ్ రిలేటెడ్ కోర్సెస్ చూస్తూ ఉండే అట్లా. సో ఆ టచ్ ఉంది డెఫినెట్లీ. అంటే డాడీ కూడా చెప్తుండే మధ్య మధ్యలో, పేపర్ కూడా చూస్తుంటా ఫ్రీక్వెంట్లీ. బట్ సివిల్ సర్వీసెస్కి వెళ్దామని స్ట్రాంగ్గా ఫిక్స్ అయింది మాత్రము ట్వంటీ ఎయిటీన్ తర్వాత. అక్కడ జపాన్కి వెళ్ళాక ఇంకా స్ట్రాంగ్గా అనిపించింది. అంటే జాబ్ చేసినా కూడా అన్ని డబ్బులు వచ్చినా కూడా సాటిస్ఫాక్షన్ అనేది మనకు మేబీ సర్వీసెస్ సైడ్ వెళ్తేనే ఉంటుంది మెయిన్గా అన్నట్టు. ఉమ్.
జనరల్గా అంటే గ్రూప్స్ అంటే సివిల్స్ మెయిన్గా పోయే వాళ్ళలో ఎక్కువ శాతం వాళ్ళ ఫాదర్స్, ఫోర్ ఫాదర్స్ ఆ బ్యూరోక్రాట్స్ అయి ఉన్న వాళ్ళు, లేకుంటే ఈ ఎడ్యుకేషన్లో బాగా అకాడమిక్స్ వాళ్ళ పిల్లలకి ఎక్కువ అంబిషన్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మనలాంటి మిడిల్ క్లాస్ కానీ కొంచెం డౌన్ ట్రాడన్ డిప్రెషన్ క్లాస్ వాళ్ళు కానీ అంత అంబిషన్ ఉండదు.
ఉమ్. ఉమ్. ఉండదు ఉండదు.
మీరెందుకు అట్లా ఇన్స్పైర్ అయ్యారు?
అంటే కరెక్టే సార్. అది అదొక విధంగా చెప్పాలంటే యూపీఎస్సి కూడా I mean exam కూడా అలా చేస్తుంది యూపీఎస్సి. ఒకప్పుడు ఇప్పుడు టూ థౌజండ్ వరకు చూస్తే ర్యాంక్స్ ఎలా ఎవరికి వచ్చాయంటే స్టీఫెన్స్ కాలేజ్, ఢిల్లీ యూనివర్సిటీలో చదివిన వాళ్ళకే వచ్చేవి ర్యాంకులు కూడా.
బట్ ఆ తర్వాత U P S C they focused a lot to bring people from diverse backgrounds, ఉమెన్ని తీసుకురావడము, కింది సెక్షన్స్ వాళ్ళని తీసుకురావడం సర్వీస్లోకి. సో వాళ్ళు సిలబస్ సెట్టింగ్ కానీ పేపర్ సెట్టింగ్ కానీ how they approach the interview also చాలా చేంజ్ చేశారు UPSC ప్యాటర్న్లో. సో దానివల్ల కొంచెం ఆపర్చునిటీస్ రావడం స్టార్ట్ అయినాయి మెయిన్గా కొంచెం బ్యాక్వర్డ్ వాళ్ళకు కూడా. సో అలా ఓన్లీ అది క్రీమ్ ఆఫ్ the society నుండి కాకుండా కింది లెవెల్ వాళ్ళకు కూడా అంబిషన్ ఉండొచ్చు అనే ఐడియా UPSC కూడా క్రెడిట్ ఇవ్వాలి డెఫినెట్లీ మనం. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ నోటిఫికేషన్లో చూసినా కూడా ప్రతి పేజ్ కింద రాసి ఉంటుంది, women are encouraged to apply to this exam అని మొత్తం రెండు వందల పేజీల పీడిఎఫ్లో టూ హండ్రెడ్ టైమ్స్ రాసి ఉంటుంది అక్కడ. వాళ్ళకు ఫ్రీ ఉంటుంది ఇది ఫీజు కూడా. ఇట్లా ఎంకరేజ్మెంట్ అయితే డెఫినెట్లీ. సో దానివల్ల అంబిషన్ కూడా పెరిగింది అనొచ్చు బ్యాక్వర్డ్ వాళ్ళకి.
సొసైటీలో చాలా మందికి తెలియని విషయం, మీలాంటి వాళ్ళకి తెలిసిన విషయం ఏంటంటే భారతదేశంలో UPSCలో జరిగిన రిఫార్మ్స్ ఇంకా ఎందులో జరగలేదు.
జరగ అదే
మ్యాక్స్ ముల్లర్ కానించి మొదలు పెట్టుకుంటే రాజా రామ్మోహన్ కానించి మళ్ళీ ఇప్పటి వరకు సివిల్ సర్వీస్ కానించి UPSC రూపాన్ని.
కరెక్ట్ కరెక్ట్ అవును. ఉమ్.
ఒకప్పుడు సివిల్ సర్వీస్లో రామాయణ మహాభారతాలు ఉండే కానీ క్వశ్చన్స్ it's true.
<laughs> ఉమ్.
ఇప్పుడు రామాయణ మహాభారతం చూసి జీవితం, మనుషులు, వెనుకబాటుతనం, చారిత్రక అవసరం, ఇలాంటి సబ్జెక్ట్ వచ్చింది.
ఉమ్. ఉమ్. చాలా చాలా అడ్వాన్స్డ్ ఉంటుంది UPSC. అంటే బయట వాళ్ళకి అర్థం కాదు ఎంత అడ్వాన్స్డ్ ఉందన్నది. ఒకసారి ఆ ఎగ్జామ్ ప్రాసెస్ లో ఉండి బయట వాళ్ళు అంటే కొంచెం ఎక్కువ తెలియని వాళ్ళు అంటారు చాలా ర్యాండమ్ ఉంది ఎగ్జామ్ మనకు అర్థం కాదని. మనకు అర్థమైనంత వరకు ర్యాండమ్ అని అంటాం మనం. ఒకసారి దాంట్లో ప్యాటర్న్స్ చూస్తుంటే తెలుస్తుంది వాళ్ళు ఎక్కడ టార్గెట్ చేస్తున్నారని. సో ఉంది చాలా అడ్వాన్స్డ్ రీసెర్చ్ అయితే చేస్తూ ఉంటారు UPSC వాళ్ళు. వాళ్ళకి మాక్సిమం వీలైనంత వరకు చాలా ఫేర్గానే ఉంచుతారు ప్రాసెస్. సో
జనరల్గా బ్యూరోక్రాట్స్ తలుసుకుంటే ఆ దేశాన్ని బాగు చేయొచ్చు అనేది ఒక మాట చెప్పింది.
వల్లభాయ్ పటేల్ గారు చెప్పారు.
బట్ స్వాతంత్రం రాకముందు నుంచి నైన్టీన్ నైన్టీన్ నుంచి మన దగ్గర సివిల్ UPSC ఉంది, సివిల్ సర్వీస్ ఉంది, ఇదంతా ఉంది. అనేక మంది ఉద్యోగులు వస్తున్నారు, పోతున్నారు. బట్ భారతదేశం ఒక లెవెల్కు రావడంలో ఈ ఉద్యోగులు ఉపయోగపడరంటారా? ఇంకా మనం ఎదగకపోవడానికి కూడా ఉద్యోగులే కారణం?
ఆ, అంటే అంత స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్, నాకు ఇప్పుడే ఆన్సర్ తెలియకపోవచ్చు డెఫినెట్లీ. ఆబ్వియస్లీ అంటే
ఉమ్,
yes yes so but definitely bureaucracy లేకపోతే ఉండదు కంట్రీ అనేది. ఇప్పుడు హెల్త్ ఉంది, హాస్పిటల్, ఇప్పుడు మనకి ఈ హాస్పిటల్ ఉంది, గాంధీ హాస్పిటల్ ఉంది. ఈ ఇన్స్టిట్యూషన్స్, హెల్త్ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానీ డెఫినెట్లీ వాళ్ళు రన్ చేస్తున్నారు. సో బేసిక్ నెసెసిటీస్ ఇంత పెద్ద కంట్రీస్ ఇన్ వరల్డ్లో హైయెస్ట్ పాపులేషన్ పెట్టుకొని బేసిక్ నెసెసిటీస్ రన్ చేయడం కూడా it's a very big feat actually.
అదే
One point eight one point seven billion పాపులేషన్తోని ఇంతమందికి అట్లీస్ట్ వాళ్ళకి ఫుడ్, హెల్త్ బేసిక్ ఇచ్చినా కూడా బ్యూరోక్రసీ బాగా రన్ అవుతుంది అన్నట్టే. బట్ స్టిల్ డెఫినెట్లీ రిఫార్మ్స్ రావాలి. డెవలప్మెంట్ అయితే స్టిల్ లాగింగ్లోనే ఉంది ఇండియాలో.
అదే
తీసుకురావాలి, రిఫార్మ్స్ అయితే ఉండాలి. ప్లస్ are minus రెండు ఉన్నాయి. Maybe have to study more అందులో.
అదే ఇది మీకోసం కాదు, మా వాళ్ళ మన మన వాళ్ళ కోసం.
యా
జనరల్గా UPSC కాన్సెప్ట్ ఏంటంటే, ఎస్పెషల్లీ మన ఇండియా లాంటి దేశంలో చాలా ప్రాంతాలు వేరుంటాయి, మన భాషలు వేరుంటాయి, మన సంస్కృతి వేరుంటాయి, మతాలు కులాలు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ప్రతి పౌరుడు అందులో నుంచే పుడతాడు. ఒక కులంలో మన ఒక పెరక కులంలో పుడతాడు, ఓ బీసీ కులంలో పుడతాడు, ఓ వరంగల్లో పుడతాడు, ఓ వెనుకబాటు నుంచి పుడతాడు, ఓ నక్సల్స్ నేపథ్యం నుంచి పుడతాడు.
హ్మ్. హ్మ్.
ఈయన ఈ ఆలోచన నుంచి బయటపడాలి కదా ఫస్ట్. భారతదేశ పౌరునిగా, భారతదేశ ప్రజలుగా భారతదేశాన్ని ఎట్లా ముందుకు తీసుకుపోవాలనే ఒక వ్యక్తి తయారు కావడం కోసం తయారు చేసిన వ్యవస్థ ఇది.
హ్మ్.
నిజంగా అది స్టడీస్లో తయారవుతారా అట్లా, రేపు పొద్దున ఉద్యోగం చేసినప్పుడు తయారవుతారా?
ఆహ్, రెండు, రెండు అనొచ్చు అంకుల్. అది ఎట్లుంటదంటే సిలబస్ ఇప్పుడు ట్వంటీ లెవెన్ నుండి టూ థౌసండ్ లెవెన్ నుంచి సిలబస్ మార్చారు. ఎథిక్స్ ఇంక్లూడ్ చేశారు.
ఎస్.
ఆహ్, సో సిలబస్ చదువుతుంటేనే చాలా గ్రోత్ వస్తది మన లోపల. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఫ్రాంక్లీ చెప్పాలంటే ఆహ్, కొన్ని ఇష్యూస్ అర్థమయ్యే కావు నేను UPSC స్టార్ట్ చేసే ముందు. ఈ ఇష్యూస్ అంటారు, ఆ ఇష్యూస్ అంటారు, ఏంటివి నిజమేనా ఊరికే అంటున్నారా అన్నట్టు అనుకునేవాడిని. బట్ UPSC చదివిన తర్వాత అచ్చా ఇవన్నీ నిజమే, ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి సొసైటీలో. సో ఇవన్నీ చదువుతుంటే డెఫినెట్లీ ఇండియా అనే కామన్ గ్రూప్లో ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి. సో అక్కడ మనకి ఇండియా అనే లింక్ ఎదురుపడుతుంది డెఫినెట్లీ. బట్ ట్రైనింగ్లోకి వెళ్ళాక మాత్రం భారత్ దర్శనం చేయించడము, అక్కడ గ్రూప్ అంటే ఆ ecosystem itself gives that feeling, అంటే కంట్రీకి మనం ఏదో ఒకటి చేయాలని. అంటే ఫ్రెండ్స్ కూడా చెప్తా ఉంటారు ట్రైనింగ్లో ఉన్న వాళ్ళు చాలా మోటివేటెడ్ అవుతారు ఆ ట్రైనింగ్ తర్వాత. అంటే ధైర్యం కూడా వస్తుంది ముందుకు వెళ్ళడానికి, ఏదన్నా అడ్డంకులు వచ్చినా కూడా గోయింగ్ అంటే ముందుకు వెళ్ళడానికి. So yeah both.
ఒకప్పుడు ఇంతకుముందు మీరు చెప్పినట్టు ఒకప్పుడు నార్త్ ఇండియన్స్ కొంత అప్పర్ క్యాస్ట్ వాళ్ళు, లేకుంటే బాగా డబ్బున్న వాళ్ళు, అక్కడి నుండి ఇవాళ వరంగల్ అనే ఒక ముగ్గురు సెలెక్ట్ కావడం, దట్టు మన అలాంటి చాలా చిన్న క్యాస్ట్ నుంచి కూడా ఒక ముగ్గురు సెలెక్ట్ కావడం, ఇవన్నీ గ్రేట్ అచీవ్మెంట్స్. అంటే మన భారతదేశం మారుతున్నది, కింది నుంచి పైకి రావడానికి ఇది ఒక గొప్ప ఇన్స్పిరేషన్ అనే ఫీలింగ్ ఉంది.
అవును.
భవిష్యత్తులో కూడా ఇప్పుడు మీరు ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ ఇవన్నీ ఉంటాయి కదా, ఏ చూజ్ చేసుకుందాం అనుకుంటున్నారు?
నాది ఐఏఎస్ఏ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంది. ఐఏఎస్ వస్తుందని అనుకుంటున్నా, మోస్ట్లీ నా ర్యాంక్కి వచ్చేస్తుంది. ఐపీఎస్ సెకండ్ ప్రిఫరెన్స్లో పెట్టాను నేను.
ఓకే ఓకే.
ఐఆర్ఎస్ సెవెన్ థర్డ్లో ఉండే, బట్ ఇప్పుడు ఐఏఎస్ వస్తుందని.
జనరల్గా అంటే ప్రతి మనిషికి ఒక అంబిషన్ ఉండాలని రూల్ ఏం లేకున్నా మీకు అలాంటి అంబిషన్ ఏమైనా ఉందా?
అంటే ఓవరాల్గా like ambition, long term ambition అంటూ ప్రస్తుతానికి ఇంకా ఆలోచించలేదు. బట్ అంటే నాది వర్క్ కల్చర్ అనేది ఇప్పుడు నేను సెవెన్ ఇయర్స్ వరకు ఇప్పుడు ప్రైవేట్లో ఉన్నా, నాకు కంటిన్యూస్ వచ్చే ఫీడ్బ్యాక్ ఏముందంటే నా వర్క్ ఎథిక్ కానీ, అంటే the way I contribute back to companies whatever. So ఇప్పుడు నేను డైకిన్లో అంత కంట్రిబ్యూషన్ చేశా కాబట్టి వాళ్ళు నాకు అంత ఫ్రీడమ్ ఇచ్చారు.
So same thing I want to take to government also. అంటే ఆ పాజిటివ్ వర్క్ కల్చర్, మనము కరెక్ట్గా పనిచేస్తే మన కింద వాళ్ళు కూడా కరెక్ట్ పనిచేస్తారు. How do we inculcate that kind of work culture so that అందరూ అంకిత భావంతో పనిచేస్తే ఆ ఓవరాల్ ఇన్స్టిట్యూషన్ అనేది కరెక్ట్గా పనిచేయాలి. సో ఎక్కడికి పోయినా కూడా maybe correct work culture, institutional integrity side, resilience of ఆ ఇన్స్టిట్యూషన్ సైడ్ పనిచేద్దాం అనుకుంటున్నా హోప్ఫుల్లీ.
ఇప్పుడు జనరల్గా మీరు చాలా లేటర్, అంటే ఆఫ్టర్ గ్రాడ్యుయేషన్ ఇంకా ఉద్యోగం చేసుకున్న తర్వాత ఈ కోరిక కలిగింది మీకు అని చెప్పింది. చాలా మంది ఏమంటారు చిన్నప్పటి నుంచే ఉండాలిరా అది అని. నిజంగా చిన్నప్పటి నుంచి ఉండాలా, లేకుంటే డిగ్రీ అయిపోయి రెండు ఏళ్ళు మూడేళ్ళు ఉద్యోగం చేసిన తర్వాత ఎవరికన్నా యూపీఎస్సీకి పోయి నేను ప్రిపేర్ కావాలంటే కూడా can they achieve?
అవసరం అట్లేం అవసరం లేదు. Definitely ఉంది, డెఫినెట్లీ ఉంది ఛాన్స్. అట్లా ఇప్పుడు నా కేసులోనే తీసుకోవచ్చు. నేను త్రీ ఇయర్స్ తర్వాత స్టార్ట్ చేసిన, గ్రాడ్యుయేషన్ అయ్యి త్రీ ఇయర్స్ తర్వాత వచ్చాను జపాన్ నుంచి. ఏం తెలియదు నాకు ఇంకప్పుడు కూడా. నేను ముంబైలో ఉన్న ఫోర్ ఇయర్స్, దాని తర్వాత జపాన్లో త్రీ ఇయర్స్ ఉన్నా, నాకు అసలు టచ్ కూడా లేదు అసలు ఇక్కడ ఏం జరుగుతుందని. But still I came back and studied. So అట్లా అసలు చిన్నప్పటి నుండి ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ప్యాటర్న్ కూడా అట్లనే వస్తుంది. ఎవరన్నా ఈ రోజు తలుచుకుంటే వన్ ఇయర్లో ర్యాంక్ కొట్టేలానే ఉంది ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా, కొంచెం కష్టపడాలంతే. సో అట్లాంటి రెస్ట్రిక్షన్స్ అయితే అస్సలు ఉండకూడదు.
Okay okay
coaching అది ఇది అని కూడా చెప్తారు కానీ సొంతగా చదివేటట్టే ఇస్తారు పేపర్స్ కూడా వాళ్ళు చాలా వరకు. ఇంట్లో కూర్చొని ఢిల్లీ వెళ్ళాల్సిన అవసరం కూడా అస్సలు ఎక్కడా లేదు. ఇప్పుడు ఇంటర్నెట్ ఇవన్నీ ఇంత ఫాస్ట్ అయిపోయాయి, ఫైవ్ జీ సిక్స్ జీ అని వస్తున్నాయి. సో అన్ని మెటీరియల్ కూడా చాలా వరకు చాలా వరకు ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ అవైల ఆన్లైన్లో అవైలబుల్ ఉంటుంది. సో ఢిల్లీ రావాలి, త్రీ ఇయర్స్ టైం పడుతుంది, టూ ఇయర్స్ టైం పడుతుంది అనేవి అన్నీ తప్పవి. One year one and half year గట్టిగా ఇంట్లో కూర్చొని ఎక్కడున్నా ఫోకస్డ్ ఉంటే ఈజీగా పాసిబుల్ చేయొచ్చు.
ఫోకస్ కూడా ఉంటుంది. జనరల్గా ఇప్పుడు జపాన్లో కానీ చేస్తున్నారు, మీరు ఐటీలో బాగానే ఉన్నారు, మీ పొజిషన్ బాగానే ఉన్నది, ఇదంతా రిస్క్ ఎందుకని మీ ఫాదర్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎప్పుడు అనలేదు?
పేరెంట్స్ అయితే అనలేదు డెఫినెట్లీ, అంటే ఆబ్వియస్లీ ఎందుకంటే సపోర్టివ్ ఉండే మమ్మీ డాడీ. అంటే ఆబ్వియస్లీ వాళ్ళ సపోర్ట్ ఉంది కాబట్టి ఇంత దూరం వచ్చినాము. అంటే ఇంకా రిస్క్ కొంచెం చెయ్యాలి ఇన్ దీంట్లో, అంటే ఒకటి వదిలేసి వస్తున్నాం కాబట్టి రిస్క్ అని అనిపిస్తుంది. బట్ ఏం కాదు ట్రై చేయొచ్చు అన్నప్పుడే మనకు కూడా ధైర్యం వస్తుంది స్టెప్ వేయడానికి. ఇప్పుడు నేను రెసిగ్నేషన్ చేసే ముందు రోజు కూడా నిద్రపోలేదు అప్పుడు ట్వంటీ ఎయిటీన్ ట్వంటీ ట్వంటీ వన్లో డైకిన్లో, చేయాలా వద్దా చేయాలా వద్దా రెసిగ్నేషన్ చేసి రావాలా ఇండియాకి వెళ్ళాలా అని. అప్పుడు డాడీకి కాల్ చేసినా కూడా చెప్పారు ఏం కాదు చేసి వచ్చాయి, ఏమైంది మ్యాక్సిమం అంటే ట్రై అయితే చేయాలి కదా, రిగ్రెట్ ఉండొద్దు అనే వచ్చాను అప్పుడు. సో ఉంది పేరెంట్స్ సపోర్ట్ డెఫినెట్లీ ఉంది. క్వశ్చన్ అయితే వస్తారు చేస్తారు వాళ్ళు వీళ్ళు, బట్ మనకంటూ ఒక పాత్ ఫిక్స్ అయ్యాక ఇంకా ఒక డెసిషన్ తీసుకున్నామంటే దాన్ని ప్రూవ్ చేసుకోవాలి కదా, అంటే అది కరెక్ట్ అవుతా తప్ప దాన్ని వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, అది ప్రూవ్ చేసుకోవడానికి మనం ముందుకు వెళ్తూ ఉండాలి అంతే.
జనరల్గా మీరు ఫోర్త్ టైం సక్సెస్ అయ్యారు కదా, ఒక్కసారి రెండు సార్లు చేసిన తర్వాత ఇక చాలే మన ఉద్యోగం మనం చేస్తున్నా ఏమున్నది లేదా అనే ఫీలింగ్ కలగలేదు అప్పుడు మరి?
అంటే నాది సిచ్యువేషన్ ఎట్లా అంటే నేను లాస్ట్ స్టెప్ వరకు వెళ్తున్నా కదా ప్రతిసారి, త్రీ టైమ్స్ ఇంటర్వ్యూ వరకు వెళ్ళాను.
అచ్చా.
ప్రతిసారి నాకు ట్వంటీ వన్లో ఐపీఎస్ అనేది ఒక ట్వంటీ మార్క్స్తో మిస్ అయింది, ట్వంటీ టూలో ఐపీఎస్ పద్దెనిమిది మార్కులతోనే మిస్ అయింది. సో అట్లా అక్కడ వరకు వెళ్తున్నా కాబట్టి అది ఎప్పుడు ఉండే మోటివేషన్, అంటే డిసప్పాయింట్ ఎప్పుడు అవ్వలేదు యాక్చువల్లీ, వస్తుందిలే అన్న నమ్మకం అయితే ఉండే.
మేబీ ప్రిలిమ్స్ అవ్వకుండా టూ త్రీ టైమ్స్ అవ్వకపోతే కొంచెం డిసప్పాయింట్మెంట్ ఉంటుంది అప్పుడు. బట్ కొంచెము అనాలిసిస్ కూడా చేసుకోవాలి, ఎన్ని సంవత్సరాలు పెట్టాలనుకుంటున్నాం దీంట్లో అని. ఎందుకంటే సిలబస్ హెవీ ఉంటుంది, కాంపిటీషన్ హెవీ ఉంటుంది. కొంతమంది సిక్స్ సెవెన్ ఇయర్స్ పెడతా ఉంటారు, then they realize this is not for me. అలాంటి కేసెస్ అవాయిడ్ చేస్తే బెటర్.
ఇంకొకటి మెయిన్ ఏంటంటే మెయిన్స్లో సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకునే విషయంలో చాలా మందికి ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది.
ఓ ఓ ఓ అవును.
చిన్నప్పటి నుంచి, అంటే ఇంటర్మీడియట్ డిగ్రీలో ఏదైతే చేసినామో అదైతే మనకు ఈజీ అనేది ఒక థాట్. ఇంకొకటి ఏంటంటే ఇది కాదు, పూర్తిగా ఫ్రెష్ ఉండాలి అని కొందరు హిస్టరీ చేసుకుంటారు, కొందరు ఆంథ్రోపాలజీ చేసుకుంటారు.
కరెక్ట్.
Which is the best depends.
రెండే రూల్స్. ఒకటి మనకి ఇంట్రెస్టింగ్ ఉండాలి, ఇంట్రెస్టింగ్ లేకపోతే అంత పెద్ద సబ్జెక్ట్ చదవలేము. సెకండ్ థింగ్ మనకు మార్క్స్ రావాలి దాంట్లో, ఎందుకంటే ఎగ్జామ్ రాస్తున్నాం ఎండ్ ఆఫ్ the day, అది మనము ఆ, అది మనము దేనికోసం చదవట్లేదు, ఎగ్జామ్ కోసమే చదువుతున్నాం కాబట్టి మార్క్స్ కూడా చూసుకోవాలి. సో ఇష్టం ఉండాలి, మార్క్స్ ఎక్కడైతే ఫెచ్ ఈజీగా మార్క్స్ రాగలుగుతాయో చూసుకోవాలి.
Okay, thank you, thank you very much.
Two rules. Thank you.